నమస్తే అండి. ఈరోజైతే నేను చాలా సింపుల్గా టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీ అండి. దాని గురించి నేను శనగపిండి అండి, ఇది అర కేజీ అండి. ఇందులో కావాల్సిన పదార్థాలు గుల్లగా వచ్చి చాలా టేస్టీగా ఉండటానికి బియ్య పిండి అండి, అర కేజీ కదండి. రెండున్నర చెంచాలు వేసానండి బియ్య పిండి అయితే. వామ్ అండి ఒక చెంచా అండి. కొద్దిగా పొడి ఉందండి, కొద్దిగా వాము రెండు కలిపి వేస్తున్నాను. ఇది వేసుకుంటే మనకి డైజెషన్ బాగుంటుంది. అలాగే కారం వేసుకుందామండి తగినంత, ఒక చెంచా ఫుల్గా వేసానండి. ఉప్పు అండి రుచికి తగినంత. ఉప్పు వేసుకున్నాం కదండి. తినే సోడా అండి, చూడండి ఇంత వేసుకుంటే సరిపోద్ది. చూసుకొని వేసుకుందాం. మరీ ఎక్కువ వేసుకున్న నూనె లాగేస్తుంది, బాగుండదు. దాని గురించి కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ బాగా కలిపేసుకుందాం. మనమైతే చేతితో కలుపుకుందామండి. చేతితో అయితే అన్నీ బాగా కలుస్తాయి, బియ్య పిండి కారాలు ఇవన్నీ బాగా పిండిలోకి. చూడండి పిండి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. నీళ్ళు అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకుందామండి. ఇసపకుండా అలా కలుపుకుంటే అంత బాగా కలుస్తుందండి. మనకు బజ్జీ వేసుకోవడానికి పిండి ఎలాగ అవసరమో అలా కలుపుకుందామండి నీళ్ళు వేసుకొని. చూడండి ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా జారేలాగా ఇలాగైతే కరెక్ట్గా పట్టుకుంటుంది మనకి బజ్జీ వేసినప్పుడు. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలండి, నేను మర్చిపోయాను. పసుపు వేసుకొని కలుపుకుందాం. చూడండి తొక్క పై పైన తీసానండి. ఇలా తీసి మనం అట్టికాయకి రెండు ముక్కలు చేసుకొని మధ్యలోకి మనం ఇలాగ పలసగా పోసుకోవాలండి. ఇలాగా ఉప్పు నీటిలో వేసుకోవాలండి ఇలా కోసుకొని, లేకపోతే నల్లపడిపోతాయి. ఇలాగా మరీ లావుగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు అండి. ఇలాగన్నీ అరటికాయలన్నీ మనం కోసేసుకుందాం. ఇలాగా చూసారా, ఇలాగండి.
అన్నీ కోసేసుకుందామండి. చూడండి, ఈ ముక్కలన్నీ ఇలా కోసేసుకున్నాను. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. చూడండి, నూనె అయితే బాగా మరిగింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఈ ముక్కని శనగపిండిలో ఇలా ముంచుకొని చూడండి ఒక్కొక్కటి ఇలా వేసుకుందాం. వర్షం పడినప్పుడు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా వేసుకుని తింటే ఇంట్లోనే అయితే హెల్తీగా తినొచ్చు. బయట అయితే ఎలా టీ నూనెలో వండుతారో మనకు తెలియదు కదా. మనం అన్నీ కొద్దిగా నూనెలో వేగాలండి. ఇది మనం మీడియంలో పెట్టుకొని వేసుకుందాం. మంట మరి సిమ్లో పెట్టుకున్నా కూడా బాగుండవండి, వేగాలండి. చూడండి, ఒక పక్క వేగాయి కదా, రెండో పక్క తిప్పుకుందాం మెల్లిగా. కొద్దిగా పిండి పలచగానే అంటించుకోవాలండి ఈ ముక్కలకి. మరీ లావుగా ఉన్న పిండి ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ ఉండవు, బాగా యాగో లోపలికి. చూసారా, నాలుగు నాలుగు వేసుకుంటున్నాను. కొద్దిసేపు బాగా వేసుకుందాం. చూడండి, వేగిపోయాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. చూసారా, నూనె కూడా లాగలేదు అసలు అని. మనం చల్లారితే నూనె కనిపించదు అసలు అని. చూడండి ఎంత బాగా వేగాయో. మళ్ళీ వేసుకుందామండి. అలాగే మనం ముక్క ఇలా ముంచినప్పుడు పిండి అయితే జారకూడదండి. జారితే మరి చుక్కలు చుక్కల కింద ఎక్కువ పడతాయి. మనం ఉప్పులు వేసుకున్నాం కదా, ముక్కలు కూడా నల్లపడలేదు అరటికాయ ముక్కలు. కొద్ది వేడిగా ఉంటే బాగా పొంగుతాయండి నూనె. చూసారా, ఇలా తిప్పేసుకుందాం. తొందరగానే ఎగిపోతాయండి, చాలా తొందరగా అయిపోతాయి బజ్జీలు.
చూడండి, ఇవి కూడా ఎగిపోయాయి, తీసేసుకుందాం. అవన్నీ బజ్జీలు వేసేసుకుందామండి. చూడండి, లాస్ట్ ఇంకా అయిపోయినాయండి బజ్జీలు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకుని తినేయచ్చు మనం వర్షాకాలంలో. ఇంట్లోనే చేసుకొని హెల్తీగా చేసుకొని తినండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.